దొంగ కాంగ్రెస్, దొంగ కాంగ్రెస్. ఇగో రూపాయి రాలేదు, దొంగ కాంగ్రెస్. ఏం రాలేదు, దొంగ కాంగ్రెస్. వీళ్ళందరూ ఇందరు మాట్లాడతారు దొంగ కాంగ్రెస్.
వానికే వస్తారు.
ఇగో ఈయన హాస్పిటల్ తీసుకున్నాడు, ఈయన తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు.
ఈయనకున్నది, ఆయనకున్నది, ఆయనకున్నది.
దొంగ కాంగ్రెస్ వీళ్ళంతా. నేను అంతా గ్రూప్ లో పెడుతున్నా. ఈనాడు ఫ్రెండ్స్ ఎవరు ఏమని అనుకోని నాకు ఇల్లు రాకుండా లేదు ఫ్రెండ్స్. దొంగ కాంగ్రెస్ వీళ్ళంతా, దొంగ కాంగ్రెస్ బరాబర్ దొంగ కాంగ్రెస్. హాయ్ ఫ్రెండ్స్, దొంగ కాంగ్రెస్ ఇదంతా. ఇగో ముందు పెట్టిన వాళ్ళకు రాట్లే, వెనక పెట్టిన వాళ్ళకు వస్తున్నాయి. వీళ్ళంతా వేస్ట్ దొంగ.
మాది పెద్ద నగరం
పెద్ద నగరం, పెద్ద నగరం, నర్సింహులపేట మండలం, మహబూబాబాద్ జిల్లా.
మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఇదంతా గుర్తు పెట్టుకోండి సార్. ఇగో ఇది పెద్ద నగరం గ్రామ పంచాయతీ చూసుకో. ఇదంతా గుర్తు, పెద్ద నగరం, నర్సింహులపేట మండలం. ఇదంతా దొంగ కాంగ్రెస్, గుర్తు పెట్టుకోండి. ఏంది ఏందన్నా నిన్నది ఎట్లా, నిన్నది ఎట్లా?
నన్ను తీరా నేను మాట్లాడేది గొర్రెపల్లి పిచ్చాలుడు మందుల వెంకన్న మస్కా. మా ఇల్లు బడి పక్కన ఇల్లు. మా కాలనీలో ఇల్లులు వచ్చినాయి, ఎస్సీ కాలనీ ఇది కాంగ్రెస్ తరఫున. అవలేగాళ్ళు ఒక 20 ఇల్లులు వచ్చినాయి. 20 ఇళ్ళ 8 ఇల్లులే ఇచ్చినాడు. అంటే మిగతా 12 ఇల్లులు ఎవరెవరికి ఇస్తారు, ఏంది లెక్క, అసలు లిస్ట్ ఏంది అది కూడా చెప్పలేదు.
కాంగ్రెస్ డామ్ డామ్.
ఆ మీటింగ్ కూడా సడన్ గా అరేంజ్ చేసిర్రు. ఆ లిస్టులలో ఉన్నాయట. ఆ మిగతా తర్వాత ముచ్చారు.
ఏ భయపడింది ఏటో బెదిరిస్తా ఇల్లు రావనుకుంటారా? ఎదిరిస్తారా? ఇల్లు రాకుండా వాడవాడు ఇయ్యంది సుల్లిగాలు ఇల్లు ఇయ్యకపోతే వాడాడు ఆయన ఇంటి సొంతం బొచ్చుగాలు.
బొచ్చుగాడు ఎవడో నాకు ఇల్లు రాకుండా వానికి బద్దలు పలిగిపోవాలి, బద్దకంటే పలిగిపోతుంది వానికి.
వాని ఇల్లు సొంతమా? వచ్చినప్పుడు వచ్చినప్పుడు ముందు పెట్టిన చెప్పు, అందరు దొంగ, అందరు దొంగ.
దొంగ, దొంగ. ఊళ్ళకు రావు, ఊళ్ళకు ఉన్నోళ్ళు పెట్టుకున్నారు.
ముందు పెట్టిన వాళ్ళకి రావాలి, వెనక పెట్టిన వాళ్ళకి వస్తాయి, గుర్తు పెట్టుకో.
3-4 ఎకరాలు ఉన్నాయి వాళ్ళకు, రావు వాళ్ళకు, మాకు రావట కానీ వాళ్ళకు వస్తాయట.
దొంగ కాంగ్రెస్, దొంగ కాంగ్రెస్,
ఇది ఎట్లా కాంగ్రెస్ దొంగ కాంగ్రెస్ మంచి కాంగ్రెస్ చెప్పాలి ప్రేక్షకులారా.
ప్రతి ఒక్క పార్టీ చెప్తాను కదా, పార్టీలో ఉన్న లుచ్చగాళ్ళంతా ఒకటే.
నీ ఇంటికాడ రోడ్డు పోసుకుంటావు ఇప్పుడు
అంతా ఒకటే.
తప్పు
వీళ్ళు
పక్కాది
మననేగేస్తారు, వీళ్ళు గొప్ప అవుతారు, మననేగేస్తారు, గొప్ప అవుతారు వీళ్ళు.
వీళ్ళు లిస్ట్ పెట్టడం పెట్టట్లేదు, నిన్న రాసుకున్న లిస్ట్ కూడా పెట్టలేదు.
ముందు పెట్టిన వాళ్ళు వస్తారట, వెనక పెట్టిన వాళ్ళకి వస్తుందట.
పార్టీ అంతా లంజా మనిషి. ఏది కాంగ్రెస్ అయినా తెలంగాణ అయినా మేము
ముందు పెట్టిన వాళ్ళకి వస్తుందట, వెనక పెట్టిన వాళ్ళకి రాదట.
రోడ్డు పోస్తావు.
ఏంది
కాంగ్రెస్
నిజం మాట్లాడతావా? కరెక్ట్. ముందు పెట్టిన వాళ్ళకి
గవర్నమెంట్ ఎవడు పోస్తాడు?
ఎవడు పోసిండు? ఎవడు పోసిండు?
అలా మోసేది ఇగో ఈ ప్రవీణ్ కూడా మోసేది నేను, ప్రవీణ్ కూడా
ఎవరు పోసిర్రు? ఎవరు మోసేది ఎవరు మాట్లాడుతారో అర్థం కావట్లేదు.
వీళ్ళు
కానీ సీసీ రోడ్డు కాంగ్రెస్ కాడా మీ కాడ?
లిస్ట్ పెట్టలేదు.